LADDUBABU VLOGS స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక మంచి విషయంతో వచ్చాను. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ మంచిగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. బెట్టింగ్ యాప్స్ గురించి మళ్ళీ వచ్చాను. బెట్టింగ్ యాప్స్ ఆడొద్దని చెప్పేసి అవగాహన చేస్తున్న వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలాగే చూస్తున్న వారికి కూడా ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు నిన్న జరిగిన శివజ్యోతక్క గురించి కానీ, ఇవాళ వచ్చిన ప్లస్ మన డ్యాన్సర్స్ వేసి ఇద్దరు లవర్స్ వాళ్ళ బెట్టింగ్ యాప్స్ గురించి కానీ అవగాహన కోసం తెలంగాణలో జరుగుతున్న సజ్జన సార్ కానీ, ఇప్పుడు ఒక ఐదుగురు మెంబర్స్ మన తెలంగాణ ప్రభుత్వం సిట్ కూడా ఏర్పాటు చేసింది బెట్టింగ్ యాప్స్ గురించి. ఇక నుంచి బెట్టింగ్ యాప్ చేసేవారికి ఉచ్చ పోసుకుంటారు. ఉచ్చ పోసుకునే విధంగా మన తెలంగాణ ప్రభుత్వం మంచి సర్క్యులర్స్ తీసుకురాబోతుంది. ఇక నుంచి బెట్టింగ్ యాప్ చేయాలన్నా కానీ, బెట్టింగ్ ఆలోచన రావాలన్నా వచ్చిన వారికి కూడా కటకటాలు లెక్కబెట్టే పరిస్థితి వస్తుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన అసెంబ్లీలో చెప్పారు. అలాగే ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది, దాని మీద కూడా కన్నేసి ఉంచారు. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఏ విధంగా చేస్తున్నారు అని బెట్టింగ్ ఆడుతున్నా, బెట్టింగ్ ఆడినా ఆడాలని ప్రోత్సహించినా వారికి కఠిన చర్యలు తప్పవని చెప్పేసి మన అన్వేష్ గురు చెప్తున్నారు, సజ్జన సార్ చెప్తున్నారు, అందరు యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ చెప్తున్నారు. కాబట్టి నా వంతు సహాయంగా నేను కూడా కొంచెం అవగాహన తీసుకురావాలని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. బెట్టింగ్ భూతాన్ని తరిమేద్దాం. అందరూ జబర్దస్త్ వాళ్ళు చేస్తున్నారని చెప్తున్నారు, వాళ్ళు పెద్ద పెద్ద సినిమా హీరోలు చేస్తున్నారని చెప్పారు, క్రికెటర్లు చేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని కాదు, మనం చేయొద్దు, మనం చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. వాళ్ళ సంగతి గవర్నమెంట్ చూసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం చూసుకుంది, ఈడీ చూసుకుంటుంది. ఫస్ట్ మనం కోసం ప్రాణాలు. మొన్న రీసెంట్గా కూడా చనిపోయాడు కదా, తెలుసుగా మీ అందరు చూశారు కదా, న్యూస్ చూస్తూనే ఉన్నారు కదా. కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, హనీమూన్లు తిరుగుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, మన ప్రాణాలు తీస్తున్నారు, కార్లు కొంటున్నారు, అందరు హ్యాపీగానే ఉంటున్నారు. బెట్టింగ్ యాప్ చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీద పెట్టుకున్న వాళ్ళ ఆశలన్నీ సర్వనాశనం అయిపోతున్నాయి. ఇంకొకసారి బెట్టింగ్ ఆడకుండా చూద్దాం, ఆడకుండా చేద్దాం, బెట్టింగ్ యాప్స్ మీద యుద్ధం చేద్దాం. బాయ్.